గురించి చెప్పాడు కనుక శుకుడు ఆయన. మరి ఈ శుకుడికి వేరే పేరు పెట్టాలి కదా, అందుకే లీలాసుఖ అన్నారు. లీల అంటే ఆనందముగా ఆడుకుంటూ ఉండడం లీల. కృష్ణ కథలను ఆనందంగా ఆస్వాదిస్తూ చెప్పాడు కనుక కృష్ణ లీలాసుఖ అని పేరు పెట్టారయ్యా అన్నారు ఇక్కడ. ఈ అసలు పేరు బిల్వమంగళుడు. బిల్వమంగళుడు అంటే కొంతమందికి తెలిసి ఉంటుందండి. బిల్వమంగళుడు తెలుగు వాళ్ళకి తెలుసు, ఇక్కడున్న పెద్దవాళ్ళకి కొంత తెలుస్తుంది, ఇప్పుడు మరి ఏమీ తెలియదు. బిల్వమంగళుడు ఒక నాటకంలో పాత్ర. ఈ నాటకం కూడా జరిగిన హిస్టరీని నాటకంగా రాశాడు ఆయన. కాళ్ళకూరి నారాయణ కవి అని ఆయన చింతామణి అని ఒక నాటకం రాశాడు. మన తెలుగు నాటకాల్లో అది చాలా ప్రసిద్ధి, చింతామణి నాటకం. ఆ చింతామణి నాటకంలో బిల్వమంగళుడు ప్రధాన పాత్ర. ఈ చింతామణి అనేది ఒక వారకాంత. ఆమె మీద మమకారంతో బిల్వమంగళుడు చాలా సాహసం చేస్తాడు. ఎలాగైనా మనం పొందాలని చెప్పి ఒకసారి ఆమెను కలవడం కోసం, భవనానికి వెళ్ళడం కోసం ప్రవాహం ఈదుకుంటూ వెళ్తాడు. ఆ ఈదుకెళ్తున్నప్పుడు రాత్రిపూట శవం పట్టుకుని వెళ్తాడండి. శవం పట్టుకున్నాను కూడా తెలియదు దానికి. అంటే ఒక ఇష్టమైన వస్తువు పొందడం కోసం ఎన్ని అగచాట్లు పడుతున్నాడు చూడండి. చాలామంది ఇలాంటి అవస్థలే పడుతుంటాడు. ప్రవాహానికి ఎదురీదాడు. చాలా కష్టపడి భవనం దగ్గరికి వెళ్తే ఆ రాత్రి భవనం తలుపులన్నీ వేసున్నాయి. వెనకాల భవనానికి వెనకాల ఒక చెట్టు ఊడ ఉన్నది. దాన్ని పట్టుకుని భవనం మీదకి వెళ్ళాలని పాకుతున్నాడు. కొంతసేపటికి వెళ్తే కిటికీ మీద ఏదో కనబడింది. అది చూస్తే పాము. అది అదే ఆధారం పట్టుకున్నాడు. మొత్తానికి ఎగిరి పడ్డాడు వాళ్ళ ఇంట్లో. ఆ చప్పుడుగా ఆవిడ లేచి వచ్చింది. లేచి వచ్చి ఆవిడ ఆశ్చర్యపోయింది. ఇంత చేసి నా కోసం ఇంత కష్టపడ్డావా అన్నది ఆవిడ. ఇంత చేసి ఒక శరీరం కోసం నువ్వు కష్టపడ్డావు. ఈ కామం ఎలాంటిది అంటే ప్రథమంలో సుఖంగా అనిపిస్తుంది కానీ అనంతరం దుఃఖంగానే ముగుస్తుందయ్యా. అది దీని యొక్క పరిస్థితి. నీకు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది, ఇలాంటి కామంతో ఎందరిని వంచాను నేను. నిమిష సుఖం కోసం ఈ విధంగా జరిగింది అంటే ఆమె ముందు ఇంత కష్టపడ్డావే, ఈ కష్టం చాలా బాగుంది, దేనికోసం కష్టపడ్డావో అది గొప్పది కాదన్నది. చాలా గొప్ప మాట చూడండి. ఇంత ప్రవాహం ఈదుకుంటూ ఇంత కష్టపడుతూ దేనికి లెక్క పెట్టకుండా నన్ను చూడాలని నువ్వు వచ్చావు. ఈ కష్టంలో పదో వంతు పరమాత్మ కోసం తప్పించి ఉంటే ఆయన దొరికేవాడు కదా అన్నది ఇక్కడ. ఆమెలోనూ మార్పు వచ్చింది. అది వినగానే ఈయనకి మార్పు వచ్చిందండి. వెంటనే అక్కడి నుంచి బయలుదేరి అన్నిటి మీద వైరాగ్యం కలిగింది ఆ మహానుభావుడికి. ఇలా వెళుతూ ఉంటే ఒక చోట ఇంకా భగవంతుడిని ఆశ్రయించాలి. ఎందుకంటే నీకు అందాన్ని ఆస్వాదించడమే లక్ష్యమైతే శాశ్వతమైన అందం పరమాత్మది, ఆయన్ని ఆస్వాదించు.